Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal. Hi, this is Sai Kiran Ram. Like, share and subscribe to VVD News Channel Nandyal.
గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ 75వ జన్మదినోత్సవం పురస్కరించుకొని నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంఘం కార్యక్రమంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నంద్యాల శాఖ సౌజన్యంతో దివ్యాంగులకు సేవ కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎం.పీ.వి. రమణయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు, మాజీ ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, నంద్యాల ఐఎంఏ కళారాధన అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు అతిథులుగా పాల్గొని 20 మంది దివ్యాంగులకు 15,000 రూపాయలు విలువ చేసే నెలవారీ మందులను అందజేశారు. ఐఎంఏ నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం సంయుక్తంగా గత 15 సంవత్సరాలుగా దివ్యాంగులకు అందజేస్తున్న ఉచిత ఓపీ హెల్త్ కార్డులను ఫరూక్ జన్మదినోత్సవం సందర్భంగా 10 మంది దివ్యాంగులకు కొత్తగా కార్డులు అందజేయడం జరిగింది.
మన నంద్యాల శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా నంద్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సౌజన్యంతో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో దివ్యాంగులకు నెలవారీ మందులని పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దివ్యాంగులకి ఇస్తున్నటువంటి హెల్త్ కార్డులు, ఈ హెల్త్ కార్డుల ద్వారా ఏ ఓపీకి వెళ్ళినా కూడా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఉచితంగా చూసే సదుపాయం ఉంది. ఆ హెల్త్ కార్డులను కూడా ఈ రోజు ఈ సందర్భంగా అందించడం జరిగింది. శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు నంద్యాల అభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర వహించారు. పురపాలక మంత్రిగా, ఆరోగ్య మంత్రిగా, అదేవిధంగా చక్కెర శాఖ మంత్రిగా, స్పీకర్గా వివిధ హోదాల్లో నంద్యాల అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. అదేవిధంగా నంద్యాల అభివృద్ధిలో భవిష్యత్తులో కూడా వారు సుదీర్ఘకాలం ఆయురారోగ్యాలతో ఉండి ప్రజాసేవలో జీవితాన్ని అంకితం చేసుకోవడానికి ఆయురారోగ్యాలతో ఉండాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అదేవిధంగా నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం, నంద్యాల జిల్లా చిన్న వ్యాపారస్తులు, వీధి వ్యాపారస్తుల సంక్షేమ సంఘం, క్రీడా సంఘాలు, లయన్స్ క్లబ్ తరపున, కళారాధన సంస్కృతి సంస్థ తరపున వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి ఆధ్వర్యంలో నంద్యాల మంచిగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తూ, ఈ సందర్భంగా వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆడంబరాలు లేకుండా సేవా కార్యక్రమాన్ని మాత్రమే చేపట్టడం జరిగింది. దివ్యాంగులకి సేవా కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ దివ్యాంగులకి మందులు ఇచ్చే కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.